హాయ్ అండి. Hello, welcome back to Bhargavi teluguinti vantallu and vlogs. Friends, ఈ రోజు మీకు చూపించబోయే recipe వచ్చేసి sponge cake. ఇప్పుడు న్యూ ఇయర్ దగ్గరలో ఉంది కదండి, మనం ఇంట్లోనే sponge cake రెడీ చేసుకొని దానికి కొంచెం డెకరేషన్ ఇలా రెడీ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బయట తీసుకో బయట తీసుకున్న cake లాగానే ఉంటుంది. పిల్లలైతే ఇంట్లో ఎంజాయ్ చేస్తూ తింటారు. న్యూ ఇయర్ రోజు ఇలా డిఫరెంట్గా మనం cake కటింగ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు recipe లోకి వెళ్దామా? ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవడం వల్ల వాసన అనేది ఉండదు. శనగ నూనె అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. మనం ఆయిల్ ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు పంచదార తీసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు యాలకులు కూడా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి టూ మినిట్స్ పాటు. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టుకున్న తర్వాత వీటిలో ఒక నిమ్మ చెక్క రసాన్ని అయితే పిండుకోవాలండి. నిమ్మరసాన్ని నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇవి మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ మీద జల్లెడ లాంటిది పెట్టేసుకోవాలి. ఈ జల్లెల్లో టూ కప్స్ మైదా పిండి వేసుకోవాలండి. నేను ఏ కప్పుతోటి ఆయిల్ తీసుకున్నానో అదే కప్పుతోటి అయితే మైదా పిండి వేస్తున్నానండి. టూ కప్స్ మైదా పిండి తీసుకున్న తర్వాత వీటిని జల్లించుకోవాలండి. దీంట్లో చిన్న చిన్న ఏమైనా నలకలు అవి ఇవి ఉన్నా కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా అని చెప్పేసి అని మనం cake ఎప్పుడు రెడీ చేసుకున్నా సరే దాన్ని అయితే జల్లించుకొని పిండిని వేసుకోవాలండి. తర్వాత అలాగే two teaspoons baking powder వేసుకోవాలి. బేకింగ్ పౌడర్తో పాటు అర టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. సోడాతో పాటు కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకొని వీటిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత వీటిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండిని మొత్తం ఆ మిశ్రమంలో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత
కలుపు కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమంలో పాలు యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి.
కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పాలు అనేది మిశ్రమం మొత్తం బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత
స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ పెట్టుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టేసుకొని వీటిని పది నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో వీటిని వేడి చేసుకోవాలండి.
ఆ గిన్నె వేడయ్యేలోపు మనం కలుపుకున్న మిశ్రమం ఉందా, ఆ మిశ్రమంలో కొంచెం ఇంకో కొంచెం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి టూ కప్స్ పాలు అయితే పట్టాయండి.
మొత్తం బాగా ఆ ఆ మిశ్రమానికి అయితే పాలు అనేది పట్టించాలి, బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం ఇలా కట్ అండ్ హోల్డ్ పద్ధతిలోనే మనం ఏ డైరెక్షన్లో పిండిని కలుపుకుంటున్నామో అదే డైరెక్షన్లో టూ త్రీ మినిట్స్ పాటు కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి అనేది ఇలా సిల్కీగా స్మూత్గా వచ్చేంత వరకు ఈ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసిన తర్వాతనే పిండిని అయితే ఒకటే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలండి. మొత్తం పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ప్యాన్ తీసుకోవాలి. cake ప్యాన్ తీసుకొని ఆయిల్ తోటి మొత్తం అప్లై చేసేసుకోవాలండి. తర్వాత మైదా పిండి మొత్తం ఇలా ప్యాన్కి అప్లై చేసేసుకోవాలి. మొత్తం మైదా పిండి బ్రష్ తీసుకొని మొత్తం అప్లై చేసేసుకోవాలండి ప్యాన్కి అయితే. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మనం చేసుకున్న cake మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఈ ప్యాన్లో పోసేసుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే cake అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం పిండి మొత్తం కలుపుకునేటప్పుడే మనకి టైం అనేది ఉంటుంది. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత దాన్ని టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న బౌల్ ఉంది కదా, పెన కళాయి, ఆ కళాయిలో స్టాండ్ పెట్టాం కదండి, ఆ స్టాండ్ మీద ఈ cake cake మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోవాలండి, అది ఎందుకంటే కాలుతూ ఉంటుంది కదా. ఆల్రెడీ పది నిమిషాలు వేడి చేసాం కదా, కాలుతూ ఉంటుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత దాని మీద మూత అనేది పెట్టేసుకొని దీనిని నలభై లేదా యాభై నిమిషాల పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత అనేది తీయకూడదండి. ఆల్రెడీ నలభై నలభై నిమిషాల తర్వాత ఒకసారి మీ మూత అనేది తీసేసి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నాకు టైం వచ్చేసి నలభై నిమిషాలు పట్టింది. కానీ ఇక్కడ చూసానండి cake ఉడికిందా లేదా అనేది. కొంచెం అయితే cake అనేది చాక్ అయితే అంటుతుంది, చూసారు కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే నేను ఉడికించుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఇప్పుడు అయితే నాకు ఎలాంటి చాక్ అయితే ఎలాంటి పిండి అనేది కూడా చాక్ అంటలేదు, అంటే పర్ఫెక్ట్గా cake అనేది ఉడికింది అని అర్థం. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ కేక్ని చల్లార పెట్టేసుకోవాలి. మొత్తం బాగా చల్లారిన తర్వాత సైడ్లకి మొత్తం చాక్ తోటి వాటిని బాగా ఇలా అనుకోవాలండి. కొంచెం cake అనేది కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది.
తర్వాత వచ్చేసి నేను cake పైన అయితే చాక్లెట్ క్రీమ్ అనేది అప్లై చేద్దామని చెప్పేసి అని ఇలా చాక్లెట్స్ని అయితే
ఇలా వేడి చేస్తున్నానండి. కొంచెం చాక్లెట్ మొత్తం కరిగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేశాను. తర్వాత మనం cake మొత్తం చల్లారిపోయిన తర్వాత దాని మీద మూత పెట్టేసుకొని ఆ cake ప్యాన్ పైన ఇలా కొంచెం తడుతూ ఉంటే cake అనేది చాలా స్మూత్గా కిందికైతే వస్తుందండి. చూసారు కదా, cake అనేది ఎక్కడా విరగకోకుండా చాలా స్మూత్గా వచ్చింది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి cake అనేది. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక వైపు తిప్పేసుకోవాలి.
తిప్పేసిన తర్వాత దీనిపైన వచ్చేసి చాక్లెట్ క్రీమ్ చెప్పాను కదండి, ఆ చాక్లెట్ క్రీమ్ అనేది నేనైతే ఇలా అప్లై చేసుకున్నాను. మీరు ఇంకా వేరే ఏమన్నా క్రీమ్స్ అనేవి అప్లై చేసేసుకోవాలంటే అప్లై చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చాక్లెట్ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నానండి. మొత్తం పైన అనేది అయితే ఇలా బ్రష్ తోటి అయితే అప్లై చేసేస్తున్నాను. చాక్లెట్ క్రీమ్ తర్వాత కొంచెం డెకరేషన్ గురించి అయితే ఇక్కడ నేను ఓరియో బిస్కెట్స్ అయితే కొంచెం డెకరేషన్ గురించి అని చెప్పేసి అని ఇలా పెడుతున్నానండి. పిల్లలు కూడా ఇలా కొంచెం డెకరేషన్ చూసి ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి అని ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ఈ ఓరియో బిస్కెట్స్తో పాటు జెమ్స్ ఉంటాయి కదండి, ఆ జెమ్స్ కూడా వీటిలో కొంచెం డెకరేషన్గా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి అని చెప్పేసి అని వాటిని కూడా ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాను.
చూసారు కదండి, చాలా తక్కువ అమౌంట్ తోటే cake అనేది రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటేనండి cake అయితే చాలా ఈజీగా రెడీ చేసుకున్నాము.
చూసారు కదండి, ఇలా చిన్న డెకరేషన్ అయితే చేశాను. మీకు కూడా మీకు నచ్చినట్టుగా ఇలా డెకరేషన్ చేసుకొని ఆ రోజు ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. అలాగే ఈ recipe ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, స్పంజ్ కేక్ అంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ మా ఛానల్కి అయితే ఉండాలండి. Thank you for watching.